ఎన్టీ రామారావు గారు అంటే ఒక గొప్ప నటులు, అద్భుతమైన నటులు. ఆయన మహా అందగాడు, ఆజానుబాహుడు, కృష్ణుడు, రాముడు, భీముడు, దుర్యోధనుడు, ఇన్ని రకరకాల శ్రీరామచంద్రమూర్తి, రావణాసురుడు, ఇన్ని గొప్ప పౌరాణిక చిత్రాలతో పాటు సోషల్ మూవీస్ కూడా ఎన్నో, గుండమ్మ కథ, మాయాబజార్, అట్లా ఎన్నో గొప్ప గొప్ప సినిమాలు చేసిన మహా నటుడు ఆయన.
అవును.
ఆయన డైలాగ్ చెప్పాలంటే బ్రహ్మాండంగా చెప్పేవాళ్ళు. యాక్టింగ్ చేయటం అనేది అద్భుతం. ఇంకా ఒక రాముడు చేసిన రామారావు గారు ఒక రావణాసురుడిగా చేశారు, ఒక కృష్ణుడిగా చేసిన ఎన్టీ రామారావు గారు ఒక దుర్యోధనుడిగా చేశారు, భీముడిగా చేశారు. అట్లా ఆయన చెయ్యి అర్జునుడిగా చేశారు.
ఒకటి
అంతకుముందు రంగ ఎస్వి రంగారావు గారు దుర్యోధనుడిగా బ్రహ్మాండంగా మెప్పించారు. పర్సనాలిటీ కానీ, రామ రంగారావు గారు, ఎస్వి రంగారావు గారు డైలాగ్ డెలివరీ కానీ అద్భుతంగా చేశారు. అట్లానే ఫస్ట్ టైం రామారావు గారు దుర్యోధనుడిగా చేసి, దుర్యోధనుడు, కృష్ణుడు, ఆ అందుట్లోనే ఆయన డైరెక్షన్ కూడా వేరు.
కర్ణుడు.
కృష్ణుడుగా ఎంత బ్రహ్మాండంగా చేశారో, దుర్యోధనుడిగా అంత ఎక్స్ట్రాడినరీగా ఇక ఆయన ఇంట్రొడక్షన్ కానీ అవి నభూతో నా భవిష్యత్ అన్నట్టు చేశారు.
అవును.
ఒక యాక్ట్ చేయటం ఒక గొప్ప విషయం అయితే, అదే మనిషి ఆయన యాక్ట్ చేస్తున్న రెండు క్యారెక్టర్ని డైరెక్ట్ చేయటం, ఆ ఇంట్రడక్షన్ని అద్భుతంగా తీయటం, హ్యాట్స్ ఆఫ్ రామారావు గారు. ఆయన ఎన్ని సినిమాలు ఎన్ని సినిమాలు కమర్షియల్ సినిమాలు, కమర్షియల్ సాంగ్స్ చేసేవాళ్ళు, ఎమోషనల్ సాంగ్స్ చేసేవాళ్ళు. అంత గొప్ప నటుడు ఒక హ్యాండిక్యాప్డ్గా, అంటే చెయ్యి లే ఇదైన మనిషిగా ఆయనకి నేను పెద్ద అభిమానిని.
అవును. అవును.
రామారావు గారు అంటే చిరంజీవులు, మామూలుగా రక్త సంబంధం.
అవును.
నేను వీరాభిమాని రామారావు గారు. స్కూల్లో చదువుకునేటప్పుడే మా సైకిల్ వేసుకుని ఒంగోలు నుంచి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది ఒంగోలు, ఫైవ్ రూపీస్ ఇచ్చేవాళ్ళు. అందరం సైకిల్ వేసుకుని వెళ్ళేవాళ్ళం. మూడు సినిమాలు రామారావు గారి సినిమాలో చూసాం. అట్లా అప్పటి నుంచి రామారావు గారిని శ్రీరామ్ థియేటరు, జయలక్ష్మి పక్క పక్కనే ఉండేది. రామారావు గారి సినిమాలన్నీ, అగ్గి పిడుగు, పిడుగు రాముడు, ఈ సినిమాలన్నీ ఏ సినిమా వస్తే ఆ సినిమా నేల టికెట్ కొనుక్కొని చూసేవాళ్ళం. అంత ఇష్టం రామారావు గారు అంటే. అట్లా ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత ఒకసారి నేను ఎంత అభిమాని అంటే, మా రూమ్లో ఓ చిన్న రూమ్ మాది, ఒంగోలు కాలేజ్ చదువుకుంటున్నాను, చాప మీద పడుకొని ఉన్నాను. మా ఇంటి ముందు, మా రూమ్ ముందు నుంచి జనం పరిగెత్తా ఉన్నారు. లుంగి కట్టుకొని ఉన్నాను, బని అదే బని వేసుకొని ఉన్నాను. పరిగెత్తి ఏంటని బయటకు వచ్చి అడిగితే ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు శ్యాంప్రసాద్ థియేటర్కి వచ్చారంట అని చెప్పు పరిగెత్తానే చెప్తా వెళ్ళిపోతా ఉన్నారు. నేను కూడా లుంగితోటే ఆ షర్ట్ తీసుకొని, షర్ట్ వేసుకొని కూడా షర్ట్ తీసుకొని బజార్లో పరిగెత్తా షర్ట్ వేసుకుంటా శ్యాంప్రసాద్ థియేటర్కి వెళ్ళాను. అంత ఇష్టం రామారావు గారు అంటే. అబద్ధం అంటే ఎవరో రూమరు పుట్టించారు రామారావు గారు నాగేశ్వరరావు గారు వచ్చారని. ఒంగోలు ఒంగోలులో అన్ని కార్నర్లో ఉన్న జనం అంతా ఆ సెంటర్కి చేరిపోయారు. అందరికీ అంత ఇష్టం కదా రామారావు గారు నాగేశ్వరరావు గారు.
అదే అదే.
అది చూద్దాం అనుకుంటే కుదరలా అప్పుడు.
ఉమ్.
తర్వాత నేను మద్రాసు వెళ్ళటం, మద్రాసు వెళ్ళిన తర్వాత వాహిని స్టూడియోలో షూటింగ్ జరుగుతూ ఉంటే దూరం నుంచి చూసేవాడిని, లోపలికి కూడా వెళ్ళనిచ్చేవాడు కాదు, ఫ్లోర్ లోపలికి. రామారావు గారు అంటే చాలా స్ట్రిక్ట్గా డిసిప్లిన్డ్గా డిస్టర్బెన్స్ అని.
ఉమ్.
తర్వాత తర్వాత రాఘవేంద్రరావు గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యాను. అట్లా అడవి రాముడు సినిమాకి రామారావు గారిని చూడటం, నేను ఒంగోలు రామారావు గారిని చూడాలి అని షర్ట్ వేసుకున్న పరిగెత్తినోడిని రామారావు గారిని దగ్గరగా చూడటం అంటే ఇక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ అంటే రామారావు గారు, నేను క్లాప్ బోర్డు తీసుకుని ఆయన పక్కనే నుంచొని ఆయన చూస్తా క్లాప్ కొట్టి అట్లా యాభై రోజులు ముదుమలై ఫారెస్ట్లో షూటింగ్.
ఆ. ఉమ్. ఉమ్.
అట్లా మహా అందగాడు, ఆయన చూడటం అంటేనే ఒక అదృష్టం కదా.